నేను వచ్చి పక్కన నేను వచ్చిన ఒకటి హాఫ్ అన్ అవర్ అది బాబా కొంతమంది దిగండి కొద్దిగా.
ఈ కార్యక్రమాన్ని ఒరుగంటి శ్రీనివాస్ గారు అధ్యక్షించినటువంటి జక్కంపూడి రామయ్యతో ముఖ్యంగా ఆయన ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ఆయన కష్టం మీద ఆయన స్నేహితులతోనే ఆయన చేసిన సేవ లేదా వర్షం అనేది ప్రతి విషయంలో కూడా ఆయన ముందుండే వ్యక్తి ఈ రోజు మన మధ్యలో లేనందుకు రోజుల్లో మరి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు వాళ్ళందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఉండాలని మన రామ్మోహన్ రావు గారు.
కదా వెనకాల ఫోటోలు ఒక స్టెప్ దిగండి కిందకి. జరిగితే బాగుంటుంది, అందరూ వస్తారు. జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి.
వాయిస్
దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అనుంగ శిష్యులుగా రాజశేఖర రెడ్డి గారు ఏ పిలిపించినా కూడా తూర్పుగోదావరి జిల్లాలో విజయవంతంగా ఆవేళ కాంగ్రెస్ పార్టీలో నడిపించినటువంటి నాయకులు మా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి యొక్క జయంతి సందర్భంగా ఈవేళ తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ యొక్క జయంతి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నటువంటి నాన్నగారి అభిమానులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. రాజకీయాల్లో నాన్నగారి దగ్గర నుంచి చూసి నేర్చుకున్నది, రాజకీయాల్లో పదవులు అనేటువంటి శాశ్వతం కాదు. ఏదైనా ఒక మనిషికి కష్టం వచ్చినప్పుడు వాళ్ళ పక్షాన నిలబడాలి అనేటువంటిది మాత్రమే ఆయన దగ్గర నుంచి చూసి నేర్చుకున్నటువంటిది. అందుగురించి వేళ గెలుపోటములు అనేటువంటిది పక్కన పెట్టి ఎవరికి ఏ చిన్న ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, ఆపద వచ్చినా నాన్నగారు ఏ రకంగా అయితే క్షణాల్లో ఆ కష్టం ఉన్నటువంటి వ్యక్తి దగ్గర వాలేవారు, వేళ నాన్నగారి బాటలో నేను కానీ, అమ్మ కానీ, లేక తమ్ముడు గణేష్ కానీ ముగ్గురం కూడా అదే బాటలో నడుస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఇవాళ నాన్నగారి జయంతి సందర్భంగా నాన్నగారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి నాన్నగారి అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. ఏదైతే ఆవేళ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ గోదావరి జిల్లాలో మారుమూల ప్రాంతాల్లో సైతం ఎవరికి ఏ చిన్న అవసరం వచ్చినా, కష్టం వచ్చినా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు క్షణాల్లో అక్కడ వాలేవారు. అందుగురించే ఈవేళ ఆయన చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంతగా నాన్నగారిని ఇంకా ఈ జిల్లా ప్రజలందరూ కూడా అభిమానిస్తూ ఉన్నారు. నాన్నగారు నడిచినటువంటి బాటలో నేను కానీ, తమ్ముడు గణేష్ కానీ, అమ్మ కానీ అందరం తప్పకుండా అదే బాటలో నడుస్తాము. మీ అందరితో పాటు కలిసి నాన్నగారి యొక్క బాటలో నడుస్తాము అని చెప్పి మరొకసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అయిపోయింది కదండి, ఎవరు కనపడలేదండి నాకు. పైకి వెళ్ళాను.
జోహార్ జక్కంపూడి.
నాన్నగారిది 71వ జయంతి. మరి ప్రతి సంవత్సరం కూడా ఎంతో అట్టహాసంగా వైభవంగా ఈ యొక్క రోజుని ఎన్నో సేవా కార్యక్రమాలతో చేసేటువంటి పరిస్థితులు ఉండేవి. మరి ఈ సంవత్సరం అందరికీ తెలిసిందే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందటం, అందరం నిరుత్సాహంలో ఉన్నటువంటి పరిస్థితులు. అందుకని చెప్పి ఈ సంవత్సరం పెద్దగా అట్టహాసంగా కాకుండా జరుపుకుంటూ ఉన్నాం. ఏదైనప్పటికీ కూడా ఖచ్చితంగా జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఆశయ సాధన కోసం ఎప్పుడు మేమంతా పనిచేస్తామని, ఆయన నడిచినటువంటి దారిలోనే నడుస్తామని ఆయనకి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇందాక పెద్దలు పూజ్యులు ఆకుల వీర్రాజు గారు చెప్పినట్టుగా నాకు తెలిసి ఉండగా బహుశా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మనస్ఫూర్తిగా అన్నయ్య అని పిలుచుకునేటటువంటి వ్యక్తుల్లో ప్రప్రథముడుగానే మా అందరికీ కూడా ఒక పెద్దగా నిలిచి వెళ్ళిపోయారు ఆయన ఆకుల వీర్రాజు గారిని. వీర్రాజు అంకిల్ లాంటి వాళ్ళందరి ఆశీస్సులతో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుంజుకోవటం కోసం అన్ని విధాలుగా పనిచేస్తామని చెప్పి.